నంద్యాల జిల్లాలో ఈ నెల పద్నాలుగవ తేదీన బండి ఆత్మకూరు మండలం నారాయణపురానికి చెందిన వైసీపీ కార్యకర్త టీడీపీ నాయకులు వేధిస్తున్నారంటూ ఆరోపించి ఓ సెల్ఫీ వీడియోలో తాను ఆత్మహత్య చేసుకుంటున్నట్లు సెల్ఫీ వీడియోలో తెలియజేశారు. ఇతను కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. దీనికి స్పందిస్తూ శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి, నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పారవి ఏఎస్పీని కలిసి టీడీపీ నాయకులు అరాచకాలు, దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి అంటూ ఏఎస్పీకి వినతి పత్రం అందజేశారు. అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై K C canal project committee chairman Bannur Ramalinga Reddy మాట్లాడుతూ శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి లేనిపోని ఆరోపణలు చేయడం తగదన్నారు. ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి కక్ష సాధింపులో రాజకీయాలు చేయట్లేదని, గ్రామంలో ఉన్న అందరినీ కలుపుకుపోయి అభివృద్ధి చేస్తున్నారన్నారు. రాజకీయ పబ్బం గడపడానికి శిల్ప చక్రపాణి అలా మాట్లాడుతున్నారని, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అయినా మాజీ ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి శ్రీశైలం నియోజకవర్గం రెండుసార్లు వచ్చి వెళ్లాడన్నారు. గత వైసీపీ ఐదేళ్ల పాలనలో అరాచకాలు ఎక్కువ చేశారని, శిల్ప కుటుంబం రాజకీయాలకు పనికిరాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నారాయణపురం గ్రామంలో ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా లేనిపోని ఆరోపణలు చేయడం తగదన్నారు. శిల్ప పాండురంగపురం వెంచర్ను రెండు ఎకరాల కేసీ కెనాల్ భూమిని ఆక్రమించి వేశాడని ఆరోపించారు. గత ఐదేళ్ల పాలనలో గ్రామాలను అభివృద్ధి చేయకుండా నాశనం చేశారని ఆరోపించారు.
పెద్దన్న అను వారలను మీ వైసీపీ కార్యకర్తలు మొత్తం మందు సేవించి ఇంటి మీద పోయి కొట్టినారు. అది వాస్తవమా అవాస్తవమా నువ్వు విచారించు. వాస్తవం కాబట్టి చట్టం చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎస్ఐ గారు విచారించినారు, కేసు పెట్టినారు, ఆ కేసు కింద వాళ్ళు మాట్లాడుతున్నారు. దాన్ని పట్టుకొని మా కార్యకర్తల పైన అన్యాయం చేస్తున్నారు. మా కార్య అంటే రాత్రి ఇండ్ల మీద పోయి కొట్టినా మీ కార్యకర్తల మీద కేసు పెట్టకూడదా చక్రపాణి గారు? ఇది ఒక నువ్వు సొంతంగా రాసుకునే రాజ్యాంగమా? నీ పోకడ ఏమిటో నీ కార్యకర్తల పోకడ ఏందో అర్థం కాకనే ప్రజలకు ఎవరికి దిక్కు తెలియకనే నిన్ను ఇంటికి పంపించినారు. ఈయన సైకో, ఈయన పనికిరాడు, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అనర్హుడు. ఏ రోజన్నా నువ్వు నియోజకవర్గంలో అంతకుముందు బుడ్డా రాజశేఖర రెడ్డి శాంక్షన్ చేపించిన పనులను, మంచి పనులను నువ్వు కొనసాగించినవా? ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు? నువ్వు శాంక్షన్ తెచ్చినట్టు కూడా ఎవరు శాంక్షన్ తెచ్చినా అభివృద్ధి అభివృద్ధే, పనులు జరగాల్సిందే అనే విధంగా మా నాయకుడు మొత్తం ఆ పనులను కూడా మొత్తం చేపిస్తున్నాడు. ఎస్, బండాత్మకూరు టు ఎర్రగుంట్ల రోడ్డు నువ్వు తెచ్చినావు. ఆ రోజు మీ ప్రభుత్వ ఆయనలో నువ్వు తేలే, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది అది. మీ ప్రభుత్వ ఆయనలోనే మీ ప్రభుత్వంలో టెండర్ అయినాయి. మేము ఈరోజు క్యాన్సిల్ చేయలేదే, దాన్ని మొదలు పెట్టిస్తున్నాం. అంతకుముందు నువ్వేం చేసినావు ఓంకారం రోడ్డును?
తెలుగుదేశం పార్టీ శాంక్షన్ చేసింది, తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుంది అని ఆ పనులే జరగకుండా ఆ చేసే కాంట్రాక్టర్లను అడ్డపడి ఈ రోజు కూడా పనులు జరగకుండా చేసినాడు. మొత్తం నువ్వే పనులు చేయమని చెప్పినాం. ఒక డెవలప్మెంట్ కావాలా, పనులు కావాలా, మంచి దేవాలయం అభివృద్ధి చెందాలంటే రోడ్డు ఉండాలనే ఉద్దేశంతో నీ మనుషుల్నే మీరే చేయమని చెప్పినాం. చేసినారా? చేయలే. నాశనం చేసి పెట్టినారు. అయ్యా, మహానంది నుంచి గాజులపల్లికు మూడు కిలోమీటర్ల రోడ్డు ఉంది. నాలుగు సంవత్సరాలు అయింది టెండర్ వేసి. ఈ రోజు వరకు ఎందుకు పనులు చేయలేను? ఏంటికి కానీ పనులు చేపియలే మీ గవర్నమెంట్లో. ఈరోజు టు మహానంది టూకు ఆడికి మన ఆర్ఎస్ గా వైఆర్ఎస్ గాజులపల్లి బోయలకుంట్ల క్రాస్ కాడికి మూడు కిలోమీటర్ల రోడ్డే కొదవ ఉండేది. అంతకుముందుకు తెలుగుదేశం ప్రభుత్వంలో మిగతా రోడ్డు అంతా వేసినారు. ఫండు చాలక మూడు కిలోమీటర్లు మిగిలిపోయింది. మూడు కిలోమీటర్లు టెండర్ అయ్యి కూడా నాలుగున్నర సంవత్సరం అయింది ఇప్పటికి. నాలుగున్నర సంవత్సరం నుంచి నువ్వు పని చేపిలే అంటే అభివృద్ధి పైన నీవు ఎంత దృష్టి పెట్టినావో, ఏం చేసినావో ప్రజలంతా తెలుసుకున్నారు. ఈరోజు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడినావు, మాట్లాడుతున్నావు అంటే నీకు హైదరాబాద్లో పొద్దు పోక ఎప్పుడో పదహైదు రోజులకో ఇరవై రోజులకో నెలకో ఇప్పటికి మూడు నెలలకు గాను రెండు సార్లు వచ్చిపోయారు, ఆరు నెలలకు గాను రెండు సార్లు వచ్చిపోయినావు నియోజకవర్గానికి. ఏమిటికి నేనుండా ఉనికి చాటుకనికి వచ్చిపోతున్నావు. నువ్వు ఏదన్నా మంచి పనుల మీద ఆలోచన చేస్తున్నావా? ఏదన్నా మంచి పనులు ఆలోచన చేస్తున్నావా? గత ఐదు సంవత్సరాలు నువ్వు పరిపాలన చేస్తే మూడు సంవత్సరాలు ఎండకారకు నీళ్లు లేవు. ప్రకృతి సహకరించక నీళ్లు లేకుండా పోయినా ఏమన్నా లేదు. బ్రహ్మాండంగా రిజర్వాయర్లు నిండినాయి. బ్రహ్మాండంగా రిజర్వాయర్లు ఫుల్. పోయిన సంవత్సరం అయితే పన్నెండు టీఎంసీలు వాటర్ ఉండేది డిసెంబర్కు. అట్లాంటిది మొత్తం ఖాళీ చేసి ఎండకారకు నీళ్లు లేకుండా చేసినావు. నీ ఆలోచన విధానం ఏమి? ఇక్కడ రైతులు బాగుపడకూడదు, ఇక్కడ రైతులు బాగుండకూడదు, ఇక్కడ ఏ ప్రజలు బాగుండకూడదు. కేవలము నీ ఆలోచన విధానము తప్పుడు విధానంతోనే ఈరోజు నా నియోజకవర్గం ఎన్ని రకాలుగా వెనుకబడిపోయిందంటే అన్ని రకాలుగా వెనుకబడిపోయింది. ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకొని ఎవరో సైకో చెప్పిన మాటలు విని నిందాప నిందలు మంది మీద వేస్తే మంచిది పది కాదు. ఉమ్మి పైకి ఉమ్మిస్తే ముందు వచ్చి నీ మీదే పడుతుంది. అది జాగ్రత్తగా మాట్లాడకాలి ఏది మాట్లాడినా కానీ. తప్పు చేస్తే ఫలం తప్పు చేసినా నిలబెట్టు నియోజకవర్గంలో.
ఎక్కడన్నా మా మా లీడర్లు పోయి టెండర్లలో పాల్గొని ఎవరిని రానియకుండా చేస్తున్నారా? నువ్వు ఐదు సంవత్సరాల్లో మహానంది దేవస్థానంలో చేసిన పని ఏంది? అరవై లక్షలు చేసిన టెండర్ని డ్రాప్ చేపించి నలభై ఐదు లక్షలకి ఇప్పిస్తావు టెంకాయల టెండర్ను. దేవునికి అన్యాయం కాదా? నాలుగు సంవత్సరాలు పట్టింది. నాలుగు కోట్ల సొంత నిధులు పెడుతున్నా, నాలుగు కోట్ల సొంత నిధులు పెడుతున్నా అని డబ్బా వాగి దానికి పెయింటింగ్ వేయకుండా కనీసం ఎవరో మహానుభావుడు విగ్రహం దాత ఇచ్చినాడు నంది విగ్రహాన్ని, ఆ విగ్రహాన్ని కూడా ఓపెన్ చేయకుండా నువ్వు పనులు చేయకుండా ఊకే గడ్డి మొలిపినీకి నువ్వు నాలుగు సంవత్సరాలు పడుతుంది. డెవలప్మెంట్ అంటావు, అదేనా డెవలప్మెంటు? చూడుపో, కోనేరులు టెండర్లు వేయించినావు నీ హయాంలో. ఈరోజు కోనేరులు దిబ్బలు కట్టేతో నీకు కూడా ఇయ్యరు ఆ పని. దిబ్బలు కట్టేతోడు వాడు ఎవడో కోనేరులు కట్టేతోడు వాడికి ఇచ్చినావు పని, ఏమన్నా చేసినాడా? నానాగ అనుభవం లేకుండా అనుభవ రాహిత్యం ఈవోను పెట్టి ఈరోజు మొత్తం రైతు కాళ్ళు జారి కాళ్ళు ఇరగొట్టుకునే పరిస్థితి తెచ్చిపెట్టావు కోనేరుల కాడ. ఎవరన్నా మర్చిపోతారా జీవితంలో నువ్వు చేసిన పనులు? దేవులం చుట్టూ ఎప్పటి నుంచో వంద సంవత్సరాల నుంచి ఉండే మఠాలు అయితేమి, నిశ్చితార్థ మండపం అయితేమి, వాళ్ళది మన లింగాయత్ సత్రం అయితేమి, ఇలాంటి వల్ల భూస్థాపితాలు చేసి నేను నాలుగు కోట్లతో అభివృద్ధి చేస్తున్నా, నాలుగు కోట్లతో అభివృద్ధి చేస్తున్నా అని చెప్పి ఎక్కడే కానీ ఈరోజు నిశ్చితార్థ మండపం లేకుండా చేసినావు నువ్వు చేసిన పనికి. సర్పంచ్ అయినము, మా చేతిలో సర్పంచ్ పదవి ఉంది కదా అని ఈ రోజు కూడా నీళ్లు ఇవ్వడంలే. మేము అధికారుల మీద ఒత్తిడి చేస్తున్నాం. దౌర్జన్యం చేయాలంటే మాకు అర్ధగంట పట్టదు. ఆ ఊరికి పోయి నీళ్ళు ఇప్పినిగా మాకు అర్ధగంటే టైం. కానీ మాకు మా నాయకుడు అట్లాంటి ఒక్కడు. ఏదున్నా చట్ట ప్రకారము చట్టంతో చట్ట ప్రకారమే చేపించుకొని పోదాము అని. వాళ్ళు మొన్న ఒక పది రోజుల నాడు ఎంపీటీసీ మరి మరి కొంతమంది కలిసి పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే నన్ను ఎవరు చూడలే అనుకుంటుంటావు నువ్వు. ఏ రాజ్యాంగంతో నువ్వు ఏ హక్కులతో ఆ రెండు ఎకరాల కేసు కెనాలు రెండు ఎకరాల భూమిని ఆక్రమించి పక్కన కెనాల్ను తీసేసి పక్కన కెనాల్ ఏర్పాటు చేస్తావు? న్యాయం అది? నీ వెంచర్ సౌలభ్యం కాసరము, నీ వెంచర్ రేటు రానీకే రెండు ఎకరాల కేసు కెనాల్ భూమిని ఆక్రమించి అన్యాయం చేస్తావు నువ్వు.
వస్తాయి నిదానంగా. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంటది. అంతేగాని ఒకరి మీద నిందాపనలు మోపి ఏదో వాళ్ళ మీద బురద చల్లితే నాకు మైలేజ్ వస్తుంది, రాజకీయ మైలేజ్ వస్తుంది అనేది చూడాకు. నువ్వు ధర్నా చేస్తే నువ్వు చేసిన అరాచకాల మీద నీ ఇంటికానే ధర్నా చేయాల్సి వస్తుంది. మేము నీ ఇంటి ముందర షెడ్ వేయాల్సి వస్తుంది. నువ్వు దానికల్లా సమాధానం చెప్తావు. నువ్వు అన్యాయంగా ధర్నాలు చేస్తా ఇంకోటి చేస్తా అని ఆఫీసర్లను భయపించుకుందామని చూస్తున్నావేమో. ఏ ఆఫీసర్ కూడా నీకు భయపడరు, నీ చెప్పు చేతులు ఉండరు అని మేము కూడా వాళ్ళని ఎక్కడ మా ఇదే చేయాలా అదే చేయాలని ఇన్స్ట్రక్షన్ చేయం, ధర్మం చేయమంటాం. ఏ ఊర్లో అన్యాయం జరగకుండా ధర్మం చేయమంటాం. కాబట్టి అన్నా చక్రపాణి నువ్వు ఈ రోజుకైనా మానుకో. అట్లాంటి గ్రామాలలో కొంతమందే ఉండేది, మీ వాళ్ళు కూడా అందరు మీ వాళ్ళు చెడ్డోళ్ళు అని నేను చెప్పను. కొంతమంది సైకోలు ఉన్నారు కొన్ని గ్రామాలలో, వాళ్ళని కంట్రోల్ చేయి, ఇప్పటికైనా మంచి పేరు వస్తుంది నీకు.